ఎరు పెట్టిన సూర్యుడి నడుగున్నెల కాచిన చంద్రుడి నడుగు పారిన నీటిని అడుగు నీటితో కడిచిన నేలను అడుగు నిప్పై మండిన కరంటు నడుగు సాగరు కట్టిన సవిదల నడుగు కృష్ణా నదిలో అలలను అడుగు అలలను గెలిచిన చేపల నడుగు కన్నీ లాగిన రైతుల నడుగు పెట్టై మెలిసిన కట్టను అడుగు గలగల్ల పారెట్టి గంగమ్మ తల్లిని పామ్ హౌజు లోనీకి మళ్ళించి నావయ్యా కాళేశ్వరం తోటి వందాలయకరాలు పామ్ హౌజు లోపాల పండించి నావయ్యా ఎట్లుండే మీ బతుకులు గతములో తెలంగాణ రానప్పుడు ఎట్లుండే మీ బతుకులు గతములో పాసుపోర్టు బ్రోకర్లు ఏడేళ్ల ఈ పొద్దులో మీ ఇంట్లో వేల కోట్ల ఆస్తులు